మిత్రులకు శుభోదయం. మనం కృష్ణకర్ణామృతం 17వ శ్లోకాన్ని చూస్తున్నాం. లీలాశుకుడు శ్రీకృష్ణుని యొక్క మృదు పద మంజీరాల నుంచి వస్తున్నటువంటి ధ్వనిని యమునా నదిలో విహరిస్తూ ఉన్నటువంటి కలహంసల కలకూజితాలతో పోలుస్తూ తన యొక్క హృదయంలో ఆ బాలకృష్ణుడు, తన హృదయంలో ఆ వల్లవీ విభుడైనటువంటి శ్రీకృష్ణుడు నివసించుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. మమ చేతసి స్ఫురతు వల్లవీ విభోర్మణినూపుర ప్రణయి మంజుసింజితం కమలావనే చరకళింద కన్యకా కలహంస కంఠ కలకూజితాదృతం. కమలావనే కమలా లక్ష్మీదేవి యొక్క వనే విహారమైనటువంటి పద్మవనమందు చర సంచరించుచున్నవియు కళింద కన్యక యమునానది యందుండునవియు అగు కలహంస రాజహంసల యొక్క అంటే యమునా నది అందలి తామర తంపరలలో తిరుగునటువంటి రాయంచల యొక్క కంఠముల ఎందలి అవ్యక్త మధురమైన కలకూజితాదృతం కూజిత కూతల చేత అంటే అవ్యక్త మధురమైనటువంటి ఆ రాజహంసల యొక్క కూతల చేత ఆదృతం ఆదరింపబడినది అయినా ఆ కూజితముల వంటిదైనటువంటి కూజితాదృతం అను పాఠాన్ని కూజితముల వంటిది అయినా అనే అర్థంలో చెప్పుకోవాలి. ఆ కూజితములతో ఆదరించబడినటువంటి వల్లవీ విభోహ్ గొల్ల చెలువలకు నాయకుడైనటువంటి కృష్ణుని యొక్క మణి నూపుర సింజిని మంజు సింజితం మణి నూపుర ప్రణయి మంజు సింజితం మణి నూపురములు రత్నపు టందియల యొక్క ప్రణయి ప్రేమపాత్రమైనది లేక ప్రేమ చూపునదియు అయిన మంజు మనోహరమైనటువంటి సింజితం రవళి ధ్వని మమ నా యొక్క చేతసి హృదయమునందు స్ఫురతు స్ఫురించునుగాక. కాళిందీ పులినంగన ప్రణయినం అన్నట్లు కాళిందీ దగ్గర తిరుగుతూ ఉన్నటువంటి ఆ రాయంచల కూతలే ఈయన యొక్క అందమైనటువంటి అందెల శబ్దాన్ని కూడా కలిగిస్తున్నాయి అంటూ ఆ వాటినన్నిటికీ కూడా పోలికను చూపించి ఆ మధురమైనటువంటి ధ్వని నా హృదయంలో ఎల్లప్పుడూ కూడా కదలాడుతూ ఉండుగాక అని కోరుకుంటున్నాడు.
లీలాశుకుడు ఆ కూజిత ధ్వనుల యొక్క పెంపును, తన్మూలంగా వాని పోలునటువంటి నూపుర సింజితముల యొక్క సొంపును కూడా ఈయనిక్కడ తన మనస్సులో ప్రవర్తించుగాక అని కోరుకున్నాడు. దివ్య పాదాబ్జములతోనూ, ప్రశ్నోలోచనములతోనూ, సీత కిశోర వేషములతోనూ, ముగ్ధ భావములతోనూ, వేణు వినోదనాదముతోనూ, మణినూపుర ప్రణయ మంజు సింజితముతోనూ తన హృదయమునందు క్రీడించున్నట్లుగా ఆ శ్రీకృష్ణుని కవి ప్రార్థిస్తున్నాడు. దీనికి తెలుగు అనువాదం వేంగనామాత్యునిది ఇలా కొనసాగుతోంది. దినమున్ నాదు హృదంతరాళమున వర్తిల్లున్ కళిందాత్మజావనవాలి వనజాళిన్ విహరించు, కళిందాత్మజావనజాళిన్ విహరించు నంచ కలరానంబున్ విడంబించు ఆ నవ్వనజాత్యక్షణున పాదనూపురమణిధ్వానంబు గోపాంగనాజన రాసోత్సవ నృత్త గీత కలనా సాచివ్యధౌరేయమై. దినమున్ యమునా నది ఎందలి తామర తంపరల యందు ప్రతిరోజును విహరించినటువంటి రాయంచల యొక్క అవ్యక్త మధురమైన కంఠధ్వనులకు సమానమైన ఇంపు చూపు శ్రీకృష్ణుని అందెల యొక్క రవళి నా మనస్సునందు ఎల్లప్పుడూ సంచరించుగాక అనేటటువంటిది ప్రార్థన. స్వస్తి.